మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello viewers, welcome back to Suman TV. నేను మీ దిలీప్ నాగేంద్ర వర్మ. మనకున్న రెగ్యులర్ లైఫ్లో బస్ స్టాండ్స్లో కానీ లేకపోతే ఏదైనా హ్యాపెనింగ్ ప్లేసెస్లో కానీ వెళ్ళినప్పుడు చాలామంది ఫిట్స్ వచ్చి పడిపోయటం చూస్తుంటాం. వాళ్ళు ఫిట్స్ వచ్చి పడిపోగానే మనం వెళ్ళి చేతిలో తాళాలు పెట్టేయటం, నోరు ఖర్చుకోకుండా నోట్లో ఏదో ఒకటి అడ్డు పెట్టేయటం అలా చేస్తుంటాం. కానీ ఇవన్నీ మనం చేసే చాలా పెద్ద మిస్టేక్స్. మనం ఫిట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో ఆ విషయాలన్నీ షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ ఆర్వి నారాయణ గారు, MD DM neuro, MGM 7 Hills hospital. Hello sir, నమస్తే.
హలో, నమస్తే.
సో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను సార్. అసలు ఫిట్స్ అంటే ఏంటి సార్?
ఫిట్స్ అంటే మన తెలుగులో మూర్ఛ వ్యాధి అని అంటుంటాం అండి.
ఓకే.
దాన్నే ఫిట్స్ అని అంటాం. ఇంగ్లీష్లో మామూలు ఫిట్స్ అని అంటారు. మూర్ఛ వ్యాధి అనగానే మామూలుగా సడన్గా మీరు రోడ్డు మీద వెళ్తున్నారనుకోండి, ఎవరైనా సడన్గా పడిపోతారు కిందికి, పడిపోయి చేతులు కాలు కొట్టుకుంటూ ఉంటారనమాట. వాళ్ళని ఏమిటంటే మూర్ఛ వ్యాధి అని అంటాము. సో దాన్నే మనం ఇంగ్లీష్లో ఫిట్స్ అని కూడా అంటాం.
ఇప్పుడు ఆ ఫిట్స్ వచ్చినప్పుడు జనరల్గా తీసుకెళ్ళి చేతిలో తాళాలు పెట్టేయటం ఇవి చేస్తుంటాం కదా సార్, అది నిజంగానే ఆ ఫిట్స్ తగ్గిస్తుంది అలా తాళాలు పెట్టి అట్లా చేస్తే?
లేదండి, అది చాలా కాలం నుంచి వచ్చే నమ్మకం అనమాట. వాళ్ళు కొన్ని కొన్ని ఏరియాల్లో ఏం చేస్తారంటే ఈ కీ చైన్స్, అదే తాళం పట్టుకెళ్ళి చేతుల్లో పెడతారు. కొన్ని కొన్ని ఏరియాస్లో చెప్పులు అవి తీసుకొచ్చి ముందు ఈ ముక్కు ముందు పెడతారు.
నోట్లో పెట్టేస్తారు,
అంటే ఆ బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, దాన్ని తెలివి వచ్చేస్తుందేమో అని ఉద్దేశంతో అలా చేస్తారు.
ఓకే.
కానీ అవి తెలియక చేయడం అనమాట. సో అలా దానివల్ల అదేమి పేషెంట్కి దానివల్ల తెలివి రాదండి.
సరే, ఎపిలాస్పీ అంటే ఏంటి సార్?
ఎపిలెప్సీ అంటే రిపీటెడ్గా వచ్చే ఫిట్స్ని ఎపిలెప్సీ అంటామండి.
Epilepsy.
అది ఎపిలెప్సీ అన్నది ఇది బ్రెయిన్ డిజార్డర్, కంపల్సరీగా డిసీజ్ని ఎపిలెప్సీ అని అంటాం. సో ఫిట్స్ ఒకసారి వచ్చి ఉన్న వాళ్ళల్లో సీజర్ అని అంటామండి. అదే రిపీటెడ్గా వస్తుంది అనుకోండి, వాళ్ళని ఎపిలెప్సీ అంటాం. ఎపిలెప్సీ అన్నది it's a brain disorder.
So epilepsy fits అనేది both are different subjects.
Yes, యాక్చువల్గా ఫిట్స్ అంటే ఎవరికో చిన్న జ్వరం మీద వచ్చి ఒకసారి ఫిట్ వచ్చి పడిపోయాడు అనుకోండి, దాన్ని ఎపిలెప్సీ అని అనమండి.
ఓకే.
సో ఫిట్స్ అన్న రిపీటెడ్గా వస్తుంటే it could be a brain disorder, దాన్ని ఎపిలెప్సీ అంటాం.
ఫిట్స్ ఎక్కువ ఎవరికి వస్తుంది సార్?
ఫిట్స్ యాక్చువల్గా ఇవి ఏజ్ని బట్టి వేరు వేరు కారణాలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ న్యూ బార్న్స్ లేదా చిన్నపిల్లలు పుట్టిన వెంటనే రావడం, చిల్డ్రన్ వాళ్ళలో కారణాలు వేరుగా ఉంటాయి, అడల్ట్లో కారణాలు వేరుగా ఉంటాయి, తర్వాత ఎల్డర్లీ పీపుల్లో వేరుగా ఉంటాయండి. చిన్నపిల్లల్లో ఏమిటంటే ఈ బర్త్ యాస్ఫిక్సియా అని అంటామండి, పుట్టిన వెంటనే ఆక్సిజన్ అందకపోవడం. ఆ తర్వాత డెవలప్మెంటల్ డిజార్డర్స్ అని అంటాం, బ్రెయిన్ డెవలప్ అవుతున్నప్పుడు ఏదైనా డిజార్డర్ ఏర్పడిన. తర్వాత మెటబాలిక్ డిజార్డర్స్ అంటాం, బాడీలోనో బ్లడ్లోనో, సో మెటబాలిజంలో ఏదైనా తేడా ఉన్నా కూడా సో మెటబాలిక్ డిజార్డర్స్ అని అంటాము అవి, లేదా డెవలప్మెంటల్ డిజార్డర్స్. తర్వాత బర్త్ యాస్ఫిక్సియా అంటే పుట్టినప్పుడు సరిగ్గా ఆక్సిజన్ అదే అందకపోయినా పిల్లల్లో వచ్చే వాటిని ఆ కారణాలు వేరు. సో కొంతమంది పిల్లల్లో ఏంటంటే ఫెబ్రైల్ సీజర్స్ అని అంటాం, ఫీవర్తో పాటు ఫిట్స్ వస్తాయి. అవి యూజువల్గా 5 నెలల నుంచి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు, లేదా 6 నెలల నుంచి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వ్యాధి అంటే ఆ ఏజ్ టైంలోనే వస్తాయండి. వాటిని ఫెబ్రైల్ సీజర్స్ అని అంటాం.
ఓకే.
సో అవి ఏజ్ని బట్టి. అదే యంగ్ అడల్ట్స్ అనుకోండి, ట్రామా పడిపోవడం అది జరుగుతుంటుంది, ఈ మోటార్ సైకిల్స్ బైక్స్ వాటి మీద వెళ్ళడం, లేదైనా చిన్న గడ్డలు అవి కట్టడం, తర్వాత బయట సరైన ఆహారం క్లీన్గా లేని ఆహారం అది తీసుకుంటే ఈ సిస్ట్స్ అయ్యి ఏర్పడతాయండి బ్రెయిన్లో, ఇన్ఫెక్షన్స్ అన్నమాట, న్యూరోసిస్టీ అని అంటాము.
ఓకే.
సో బద్దె పురుగు అంటాం తెలుగులో. దాని తాలూకు సిస్టులు ఒక్కోసారి బ్రెయిన్లో ఉండి కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చి యంగ్ అడల్ట్స్లో ఇవి కూడా కారణం అవ్వచ్చు, లేదా ట్యూమర్స్, ఇన్ఫెక్షన్ ఇవన్నీ కూడా కారణాలు అవ్వచ్చు. సో అవేమిటంటే యంగ్ అడల్ట్స్లో. సో ఒక్కొక్కసారి పిల్లల్లో ఉన్న ఫిట్సే అడల్ట్స్లో కూడా వచ్చే వరకు ఉండి తగ్గకుండా కూడా ఉండొచ్చు.
వచ్చారు.
కొన్ని జెనెటిక్ ఎపిలెప్సీస్, కొన్ని ఎపిలెప్సీ సిండ్రోమ్స్ కొన్నాళ్ళు అడల్ట్స్లో కూడా ఉండొచ్చు. సో అది కాకుండా ఒకసారి మన ఏజ్ గ్రూప్ ఓల్డ్ ఏజ్ అని అనుకున్నాం, beyond the age of 65-70, అప్పుడు ఏమిటంటే సెరిబ్రోవాస్కులర్ డిజార్డర్స్ అంటాం, స్ట్రోక్స్ అంటే బ్రెయిన్కి బ్లడ్ సప్లై అందకుండా ఆగిపోవడం. సో దాంట్లో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం, లేదా బ్లీడింగ్ అవ్వడం, బ్రెయిన్లో బ్రెయిన్ ట్యూమర్స్ ఉండడం, తర్వాత మతిమరుపు వ్యాధి అంటాం, డిమెన్షియా. సో వాళ్ళల్లోని ఫిట్స్ వస్తూ ఉంటాయి. సో అలా ఏజ్ గ్రూప్ని బట్టి కారణాలు మారిపోతూ ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళకి వస్తే ఆ ఏజ్ వాళ్ళని గుర్తించి ఆ ఏజ్ వాళ్ళకి ఏ కారణం వల్ల వచ్చిందో చూసుకొని సో దానికి సంబంధించిన వైద్యం చేయాల్సి ఉంటుంది.
ట్రీట్మెంట్. సార్, వీటికి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటాయా మనకి?
సిమ్టమ్స్ అంటే ఈ ఫిట్స్ని వర్గీకరిస్తామండి, క్లాసిఫికేషన్ అని అంటాం.
ఓకే.
వీటిలో జనరలైజ్డ్ ఎపిలెప్సీ అని అంటాం, లేదా ఫోకల్ ఎపిలెప్సీ అని. సో ఫోకల్ ఎపిలెప్సీ అంటే ఒక పర్టికులర్ ఒక హాఫ్ ఆఫ్ the బ్రెయిన్లోనో particular part of the బ్రెయిన్లోనో నుంచి చిన్న ఎలక్ట్రికల్ సిగ్నల్లా వచ్చి వాళ్ళకి ఈ జెర్క్స్ లాగా వస్తాయి. సో వాటిని ఏమిటంటే అంటే పార్షియల్ ఎపిలెప్సీ లేదా ఫోకల్ ఎపిలెప్సీ అని అంటాం. అంటే ఒకవైపు వస్తున్న ఫిట్స్నే, లేదా సింపుల్ సీజర్స్ అని కూడా అంటాం.
ఓకే.
సో వాళ్ళల్లో ఏమవుతుందంటే తెలివి తప్పకుండా ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఏ చెయ్యి ఏదో కొట్టుకుంటూ ఉంటుంది, లేదా కాలు కొట్టుకుంటూ ఉంటుంది, లేదా మూత ఏదో వంకపోతుంటుంది. సో లేదా అలా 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 జర్క్స్ అయ్యి వస్తూ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళని పార్షియల్ ఎపిలెప్సీ లేదా ఫోకల్ ఎపిలెప్సీ లేదా ఫోకల్ సీజర్స్ అని అంటాం. ఇవి కాకుండా ఏమవుతుందంటే సడన్గా కొంతమందిలో కాన్షియస్నెస్ పోతుంది. అది ఎప్పుడు పోతుందంటే బ్రెయిన్లో ఒక పార్ట్లో బిగిన్ అయ్యి లేదా ఒకసారి ఆపోజిట్ పార్ట్కి కూడా వెళ్ళి ఈ ఎలక్ట్రికల్ యాక్టివిటీ స్ప్రెడ్ అయ్యి సడన్గా they lose consciousness.
Conscious.
So వాళ్ళని ఏమిటంటే జనరలైజ్డ్ ఫిట్స్ అంటాం, జనరలైజ్డ్ ఎపిలెప్సీ అని కూడా అంటామండి. సో వాళ్ళల్లో అన్కాన్షియస్నెస్ ఉంటుంది. సో అవి జనరలైజ్డ్ ఎపిలెప్సీస్, ఇవేమో ఫోకల్ ఎపిలెప్సీస్. ఇవి మళ్ళీ ఈ జనరలైజ్డ్ ఎపిలెప్సీస్ని మళ్ళీ కొంచెం అంటే మేము యాజ్ ఎ డాక్టర్స్ మాకు క్లియర్గా అర్థం అవడం కోసం కొంచెం వాటి డీటెయిల్డ్గా అంటే ప్రోడ్రోమ్ అని అంటాం. అంటే వచ్చే ముందుకు కొంతమంది తెలుస్తుంది, ఏదో చిన్న something is wrong with me అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో దాన్ని ప్రోడ్రోమ్ అంటాం. ఆ తర్వాత ఆరో అని అంటాం అనమాట. వాళ్ళకి పేషెంట్కి ఏదో అబ్డామినల్లో డిస్కంఫర్ట్ ఉండదు అలా ఉంటుంది, సంథింగ్ నాకు కడుపులో బాగాలేదురా, కడుపులో అదోలా దేవుతున్నట్టుందంట. అది అయిన తర్వాత ఫిట్ వస్తుంది.
ఓకే.
ఒక్కొక్కసారి అది వచ్చి ఆగిపోతుంది కూడా. కొంతమందికి ఏమిటంటే కళ్ళ ముందు ఏమైనా చిన్న చిన్న చక్రాల్లా తిరగడం, లేదా రింగుల్లా కనబడడం. సో అలా డిఫరెంట్ ఆరాస్ ఉంటాయి అన్నమాట. విజువల్ ఆరా అంటాం, అంటే విజన్లో తేడా ఉండి విజన్లోనే చిన్న ఈ రంగురంగుల్లాగా కనబడడం, రింగుల్లా కనబడడం, చక్రాల్లా కనబడడం అలా జరుగుతుంది.
చిన్న
అవి ఒక రకం అండి. కొంతమందికి అబ్నార్మల్ సౌండ్స్ వినబడతాయి. సో అలా అనమాట. అది ఆరా అంటాం, వీటిని ప్రోడ్రోమ్ అంటాం, ఆరా అంటాం.
ఆరా.
తర్వాత ఇక్టల్ ఫేజ్ అని అంటాం. సరిగ్గా ఫిట్ వచ్చే సమయాన్ని ఆ ఇక్టల్ ఫేజ్ అంటాం. ఆ టైంలో వాడికి కాన్షియస్నెస్ అది ఉండదు.
కాన్షియస్.
సో అది కొంతసేపు ఉంటుంది. సో అలా ఏమిటంటే దాని తర్వాత టానిక్ ఫేజ్ అని, క్లోనిక్ ఫేజ్ అని అంటాం. ఈ టానిక్ ఫేజ్ అన్న దాంట్లో వాడు ఏమిటంటే గట్టిగా ఇలాగ చెయ్యి కాలు బిగించుకొని అలాగా తెలివి లేకుండా ఉంటాడు.
కొట్టుకుని.
ఈ క్లానిక్ ఫేజ్ అన్న దాంట్లో కొట్టుకుంటాడు, కిందికి మీది కింద కింది మీద ఇలా కొట్టుకుంటాడు, తెలివి తప్పిపోయి చేతులు కాలు కొట్టుకుంటూ ఉంటాడు. సో అదన్నీ అయిపోయిన తర్వాత పోస్ట్ ఇక్టల్ ఫేజ్ అని అంటాము. అంటే సీజర్ అంతా అయిపోయాక వాడు అలా రిలాక్స్ అయి పడుకుంటాడు.
ఓకే.
వాళ్ళలో కొంతమందిలో నోటంట సొంగది వస్తుంది, అంటే లాలాజలం అంటాం కదా. కొంతమంది ఏమిటంటే బట్టల్లో వాటిల్లో కూడా పాస్ అది వెళ్ళేస్తారు.
యూరిన్
ఒకసారి మనకి కాన్షియస్నెస్ లేకపోతే సడన్గా బౌల్ బ్లాడరు లూజ్ అయిపోయి బట్టల్లో స్టూల్స్ కానీ లేకపోతే యూరిన్ కానీ అయిపోతుందండి.
యూరినేట్ యూరినేట్ కానీ
సో కొంతమంది ఏమిటంటే నాలుకది ఖర్చుకుంటారు.
ఖర్చు
ఇవన్నీ జరుగుతాయండి. ఈ లక్షణాలన్నీ జరుగుతాయి. అది అందరిలోని అన్ని లక్షణాలు ఉండక్కర్లేదు.
ఉండవు.
సో కొంతమందిలో ఏదో చిన్నది నేను చెప్పాను కదా, ఇలా ఇలా మూతి కొట్టుకొని ఆగిపోవచ్చు. కొంతమందిలో చెయ్యి ఒకటే కొట్టుకోవచ్చు. కొంతమందిలో ఏంటంటే జస్ట్ అలాగా టానిక్ ఫేజ్ అని అందులో ఉండొచ్చు.
జస్ట్
కొంతమందిలో ఉత్తి నెక్ పక్కకి వెళ్ళిపోతుంది, వెర్సివ్ నెక్ Seizures అని అంటాం.
ఓకే. సో ఇవన్నీ మనం
అలా ఇవన్నీ లక్షణాలండి వాళ్ళు ఫిట్స్ వచ్చిన వాళ్ళలో ఉండే లక్షణాలు.
లక్ష.
ఇందులో ఏమైనా ఉండడం వల్ల మనం చూసే వాళ్ళని I witness అంటాం. ఎవరైతే మీరు ఇప్పుడు మీరు రోడ్డు మీద మనం నడుస్తున్నాం అనుకోండి, ఎవరో సడన్గా పడిపోతే వాళ్ళని అబ్జర్వ్ చేయమంటాం, దాన్ని I witness అంటాం. ఆ I witness ఏం చూశారో, అప్పుడు ఏం జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో అంటే ఎక్కడ ఏమైంది అన్నది వాళ్ళని అడిగితే క్లియర్గా చెప్పగలుగుతారు.
ఓకే.
ఒక చెయ్యి కాల్లో మొదలైందా, లేదా సడన్గా పడిపోయాడా, ఇలా నాలుగు అది ఖర్చుకున్నాడా, ఇవన్నీ I witness ఎవరు చూసారో వాళ్ళు చెప్పగలుగుతారు. అందుకని I witness importance ఉంటుంది.
సార్ ఇప్పుడు మనకి ఈ డిసీజ్ ఐడెంటిఫై అయిన తర్వాత ఏ టైప్ ఆఫ్ డాక్టర్ని కలవాలి సార్ మనం?
మోస్ట్ ఆఫ్ the అంటే ఇప్పుడు అందరూ స్పెషలిస్ట్స్ వచ్చేసారండి. అంటే నేను న్యూరాలజిస్ట్ అనుకోండి, అలా చాలామంది ఫిట్స్ వచ్చిన వాళ్ళ న్యూరాలజిస్ట్ వాళ్ళని కలుస్తున్నారు.
ఓకే.
కానీ they can go to a primary doctor, physician కూడా కలిసి వాళ్ళకి దగ్గరలో ఉండే డాక్టర్ని ముందు సంప్రదించాలండి. సో ఆ తర్వాత వాళ్ళు రిఫర్ చేసినప్పుడు న్యూరాలజిస్ట్ దగ్గరికే వస్తారండి చాలామంది.
ఓకే. వీటికి స్పెసిఫిక్ టెస్ట్లు ఏమైనా ఉంటాయా సార్?
పైన
ల్యాబ్ టెస్ట్ అట్లా?
ల్యాబ్ టెస్ట్ అంటే routine blood and urine test అందరికీ చేసేటట్టే చేస్తాం. అవి కాకుండా ఒక ఈసీజీ అవి కూడా చేస్తామండి.
ఓకే.
తర్వాత స్పెసిఫిక్ టెస్ట్ అంటే ఈఈజీ అంటాం, ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ అని. బ్రెయిన్కి చిన్న చిన్న ఈ ఎలక్ట్రోడ్స్ పెట్టి దాన్ని బ్రెయిన్ తాలూకా యాక్టివిటీని రికార్డ్ చేస్తాం, దాన్ని ఈఈజీ అంటాం.
ఓకే.
తర్వాత సిటీ స్కాన్, తర్వాత computerized tomography of the brain అని, ఆ తర్వాత ఎంఆర్ఐ స్కాన్ అని ఉందండి.
ఓకే.
సో అది కూడా చేస్తుంటామండి. సో ఈ టెస్టులు మూడు కామన్గా చేసేవి, EEG, CT scan, MRI scan అనేవి. కొంచెం అడ్వాన్స్డ్గా ఏవైనా ఎపిలెప్సీ సర్జరీ వాటికి కావాల్సిన వాళ్ళకు స్పెక్ట్ అని, పెట్ అని ఆ స్కాన్స్ కూడా చేస్తారు.
దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్, ప్రొసీజర్?
ట్రీట్మెంట్ వచ్చేసరికి you have to plan అండి. అది చెప్పాను కదా, మీరు ఏజ్ని బట్టి, వాడి టైప్ ఆఫ్ ఫిట్స్ని బట్టి టైప్ ఆఫ్ సీజర్ అంటాం.
ఓకే.
దీన్ని ఒక సిండ్రోమిక్ క్లాసిఫికేషన్ అని క్లాసిఫై చేస్తాను.
ఓకే.
ఈయన ఇందులో ఫిట్ అవుతాడు, ఈ సిండ్రోమ్ ఉంది అంటే ఎపిలెప్సీ అని చెప్పాను కదండి, రిపీటెడ్గా వచ్చే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తామంటే ఈ సిండ్రోమ్లో ఫిట్ అవుతున్నాడు లేదు చూసుకొని దీనికి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ టెస్టులు చేయాలని ఒక ఆల్గోరిథం మనం ఫామ్ చేసుకొని దాని ప్రకారం టెస్ట్ అవి చూసుకొని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
అవును సార్.
సో దానికి డిఫరెంట్ టైప్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. డిఫరెంట్ ఏజ్ వాళ్ళకి, డిఫరెంట్ గ్రూప్కి డిఫరెంట్ డ్రగ్స్ అయ్యి ఇవ్వాలండి. ఉమెన్ అయితే ఇంకా జాగ్రత్తగా ఇవ్వాలి, because వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడం, చైల్డ్ బేరింగ్ అంటాం, పిల్లల్ని కనడం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని వాళ్ళకి సెపరేట్గా జాగ్రత్తగా చూసి వాళ్ళకి అది ఇవ్వాలి.
ఇది ఓన్లీ మెడికేషన్ ఉంటుందా సార్? సివియర్ అయితే ఆపరేషన్ అది కూడా ఉంటుందా?
మోస్ట్ ఆఫ్ the time అంటే 70 to 80% of the people ఈ ఫిట్స్ వచ్చిన వాళ్ళలో మెడిసిన్స్తో క్యూర్ అయిపోతుంది చాలామంది. అంటే ఒక 2 to 5 years పాటు మెడిసిన్స్ వాడాలండి.
మెడిసిన్.
వాడితే ఒక 100 మందికి వస్తే 70 నుంచి 80 మంది వరకు అది నయమవుతుందండి. ఒక 20% మందిలో ఏమవుతుందంటే అది రెసిస్టెంట్ ఎపిలెప్సీ అని అంటారు.
ఓకే.
వాళ్ళలో అంత ఈజీగా క్యూర్ అవుదండి. వాళ్ళలో different methods of treatments, alternative treatment other than medicine ఇచ్చిన దాన్ని ఆల్టర్నేటివ్ అంటారు.
ఓకే.
సో
మెడిసిన్ ఎంత లాంగ్ టర్మ్ వాడాల్సి వస్తుంది సార్ ఇవి?
ఆ మినిమం 2 to 5 years వాడాలండి ఈ మెడిసిన్.
ఓకే.
అంటే మనం మెడిసిన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ పేషెంట్కి మినిమం అంత పీరియడ్ ఇవ్వాలి.
2 to 3 years తర్వాత కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది సార్ ఇది?
అవునండి. ఆ కరెక్ట్గా వాళ్ళు మెడిసిన్ వాడితే 70 to 80% of the పీపుల్లో కంప్లీట్గా క్యూర్ అవుతుంది.
సో ఇంక మీరు మళ్ళీ రావటం కానీ అట్లా ఏమి ఉండదు.
అది రేర్ అండి, రేర్.
ఓకే. మందులు కనుక మనం కంటిన్యూషన్గా వాడకుండా మధ్యలో ఆపేస్తే తగ్గిపోయింది అని చెప్పి మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటారు.
ఎస్, అవునండి.
ఓకే. ఇప్పుడు ఈ ఫిట్స్ రావటం వల్ల అంటే ఇప్పుడు చిన్నపిల్లలకి వీళ్ళకి వస్తుంది కదా సార్, మ్యారేజ్ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేయాల్సి ఉంటుందా?
ఏం లేదండి. నార్మల్గా అందరూ ఎలా పెళ్ళిళ్ళు చేసుకుంటారో వీళ్ళు అలాగే మ్యారేజ్ చేసుకోవచ్చండి.
ఓకే.
కాకపోతే చేసుకునే ముందు ఫ్యామిలీ మెంబర్స్కి తెలియచేయాలండి, అదర్ ఫ్యామిలీ మెంబర్స్కి.
అదే.
అంటే ఒక అమ్మాయి ఇంకొక ఇంట్లోకి వెళ్తుంది అనుకోండి, మా అమ్మాయికి ఇలా ఫిట్స్ వచ్చాయి, ఇంతకుముందు మందులు వాడుతున్నాము లేకపోతే వాడామని చెప్పాలి. చెప్పకపోతే ఏమవుతుందంటే అదరు సైడ్ ఫ్యామిలీకి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు వెళ్ళడమే కొత్త కదండి, ఏదైనా గాబరా ఉండి పడిపోయినా చేసినా మీ అమ్మాయికి ఇలా వచ్చింది మాకు చెప్పకుండా మ్యారేజ్ చేశారంట.
ఇష్యూస్. ఇది వారసత్వంగా ఏమైనా వస్తుందా సార్ ఈ డిసీజ్?
సో అందుకని చెప్పి చేయాలి. వారసత్వం అంటే జెనెటిక్ ఎపిలెప్సీస్ అని ఉన్నాయండి. 5% ఆఫ్ the పీపుల్లోని లెస్ దెన్ 10% ఏనండి వాళ్ళల్లో ఈ వారసత్వం కూడా ఉంటుంది. Genetic epilepsies, familial epilepsies run అవుతాయండి.
ఇప్పుడు ఫిట్స్ని మనం మానసిక వ్యాధిగా కన్సిడర్ చేయొచ్చా సార్ దీన్ని?
మానసిక వ్యాధి అంటే చాలామంది ఇంత పూర్వం తెలియక ఈ ఫిట్స్ వచ్చి కొట్టుకున్న వాళ్ళందరూ పిచ్చివాడనో లేకపోతే సైకాట్రిక్ ఫెలోనో వాళ్ళని తీసుకెళ్ళి ఆ మానసిక హాస్పిటల్లో పెట్టేవారు. ఇప్పుడు అంటే ఈ మెడికల్ నాలెడ్జ్ డెవలప్ అయిన తర్వాత, అడ్వాన్స్ అయిన తర్వాత, సో ఈ ఫిట్స్ని విడదీసి మానసిక వ్యాధుల నుంచి విడదీశారండి. సో ఎపిలెప్సీ ట్రీట్మెంట్ విడిగా చేయాలి, మానసిక వ్యాధికి వైద్యం విడిగా చేయాలి. వెరీ రేర్గా కొంతమందిలో రెండు కలిసి ఉండొచ్చండి.
ఓకే.
అప్పుడు సైకాట్రిస్టు, న్యూరాలజిస్ట్ కలిపి మెడిసిన్స్ ఇచ్చి వ్యాధిని నయం చేస్తారు.
ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
వెల్, ఆ సలహా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫిట్స్ వస్తుందన్న దానికి వాళ్ళు ఏమిటంటే చాలామంది ఒక దాచడానికి ప్రయత్నం చేస్తారు. దీనికి ఒక స్టిగ్మా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకో వాళ్ళ పిల్లలకో ఎవరికైనా ఫిట్స్ వచ్చిందనుకోండి, బంధువులకో వాళ్ళకి వచ్చిందని చెప్పడానికి జడుస్తూ ఉంటారు. ఎందుకంటే తెలిస్తే, అందరికీ తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారో అన్న భయం ఉంటుందన్నమాట. అందుకని ఒక చిన్న stigma attach to that disease. So అలా భయపడకుండా వాళ్ళు ఏమిటంటే ముందుకొచ్చి డాక్టర్ని సంప్రదించడం చేయాలండి.
తర్వాత చూసిన వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా ఈ బస్ స్టాండ్లోనో లేకపోతే రోడ్డు మీద చూసిన వాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేసి జాగ్రత్తగా చూసి వాళ్ళని ఒక సైడ్కి తిప్పి పడుకోబెట్టాలండి. అక్కడ ఏది తగలకుండా చూడాలండి.
ఓకే.
వాళ్ళకి చేతికి తాళాలు ఇవ్వడం పొద్దున్న ఇందాక మీరు చెప్పారు, అలా కానీ చెప్పులు అవి పెట్టడం అలాంటివి ఏవి చేయకూడదండి. తర్వాత ఇలా కొట్టుకుంటున్నాడు అనుకోండి, వాడిని రిస్ట్రైన్ కూడా చేయకూడదండి, ఆపాలని ప్రయత్నం చేయకూడదు.
ఓకే. ఆపేయండి. ట్రై.
మన ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఎలక్ట్రికల్ చిన్న స్పార్క్లా వచ్చి ఆగిపోతుంది చూడండి, ఫిట్ కూడా అలాగే ఆగిపోతుందండి.
ఓకే.
ఒక 4 to 5 మినిట్స్లో ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత కంప్లీట్గా ఆగిన తర్వాత వాళ్ళని లేచి కూర్చోబెట్టి వాళ్ళకి ఏదైనా సఫారీ చేయాలంటే చేయాలి.
అప్పుడు మనం ఏదైనా చేయాలి.
తర్వాత వాళ్ళు బాగా తెలివి లేకుండా ఉన్నప్పుడు కాఫీ టీ ఇవ్వడాలు అలాంటివి చేయకూడదండి. వాటర్ కానీ అలాంటి ప్రయత్నం చేస్తుంటారు బలవంతంగా ఇద్దామని.
ఓకే.
ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుందండి.
ఓకే.
సో అలా చేయకూడదండి. తర్వాత నోట్లో కూడా ఏం పెట్టకూడదండి. చాలామంది ఈ తాళాలు అవి నోట్లో పెట్టాలు అవి చేస్తుంటారు, అలా చేయకూడదు.
డన్.
రెండు చేతులు నోళ్ళు వేళ్ళు పెడుతుంటారు. అలా పెడితే ఏంటంటే ఫిట్స్ వచ్చిన అతను తెలివి ఉండదండి.
తెలీదు.
అవి యాక్చువల్గా హెల్ప్ చేసేవారి చేతులు కూడా కట్ అయిపోయే ప్రమాదం.
కట్ అయిపోయింది.
సో అలా చేయకుండా అబ్జర్వ్ చేయాలి.
ఓకే.
సో అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళని దగ్గరలో ఉన్న డాక్టరు హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళాలండి.
హాస్పిటల్.
అది
సార్, ఇప్పుడు ఎపిలిప్సీ ఉన్న వాళ్ళకి సర్జరీ అవసరం అవుతుందా?
సర్జరీ అంటే ఇప్పుడు వీళ్ళు కొంతమందిని ఈ మెడిసిన్స్తో ట్రీట్ చేస్తాం కదండి, వాళ్ళలో ఏమిటంటే యూజువల్గా ఒక చిన్న రూల్ ఉంటుంది.
ఓకే.
అంటే కరెక్ట్గా మనం డయాగ్నోస్ చేసి వాళ్ళకి మినిమం ఒక 2 years కరెక్ట్గా డయాగ్నోస్ చేసి కరెక్ట్ డ్రగ్ ఇస్తున్నాను అని కూడా చూసి, అంటే ఒక 2 డ్రగ్స్ ఇచ్చి 2 years wait చేసి చూసి తర్వాత ఇది సరే మెడికల్గా వీళ్ళని ట్రీట్ చేయలేము అనుకున్న వాళ్ళు సర్జికల్ ఇవాల్యుయేషన్ అని అంటామండి. ఆ సర్జరీ సర్జన్స్ దగ్గరికి పంపుతాం. సర్జికల్ ఇవాల్యుయేషన్ సెంటర్స్ అని ఉంటాయి, అక్కడికి పంపించితే వాళ్ళు ప్రీ సర్జికల్ ఇవాల్యుయేషన్ చేసి సర్జరీకి పంపిస్తారండి. లేదు అంటే మనకు ఖచ్చితంగా ఈ ఎంఆర్ఐ చేస్తామని చెప్పాం కదండి, సిటీ స్కాను, ఎంఆర్ఐ బ్రెయిన్ ఇవన్నీ చేస్తామని చెప్పాం కదా, వాటిల్లో డెఫినెట్గా లీజన్స్ అనేది ఉంటుంది. ఆ లీజన్ పర్టికులర్ లీజన్ మనకి మెడికల్గా ఎమినబుల్ అవ్వదు అని అనుకుంటే ముందుగానే పంపిస్తాం.
ఓకే.
సో వాళ్ళ కోసం వాళ్ళకి 2 years rule అది అప్లై చేయం. అంటే 3 months 6 months medicines ఇచ్చి, సో మీరు ఇంకా ఈ సర్జికల్ ఇవాల్యుయేషన్ చేసుకోండి, మీ కేసులో మెడికల్గా ట్రీట్ అయ్యేది కాదని వాళ్ళని సర్జికల్ ఇవాల్యుయేషన్ పంపిస్తాను.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే వీళ్ళని సర్జరీకి పంపించి ప్రీ సర్జికల్ ఇవాల్యుయేషన్ అని అంటాము. సో వాళ్ళకి సర్జరీ పంపుతాము, వాళ్ళకి సర్జరీ చేస్తారు.
ఓకే.
సర్జరీ అన్నది ఏమిటంటే బ్రెయిన్ ఆపరేషన్ చేస్తారు కదా అది అండి. లేదా అలా చేయలేని వాళ్ళకి, ఓపెన్ చేసి చేయకుండా ఉన్న వాళ్ళకి ఈ వేగల్ నెర్వ్ స్టిమ్యులేషన్ అని ఇక్కడి నుంచి చేస్తారు.
ఓకే.
సో ఇది కాకుండా ఇంకొక టైప్ ఏమిటంటే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని. ఇలా 3 టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయండి.
ఓకే.
ఎవరికి ఏది ఫిట్ అవుతుందో సో ప్రీ సర్జికల్ ఎవాల్యుయేషన్ నుంచి చేసి వాళ్ళని సర్జరీకి చేస్తారండి. ఇది రెసిస్టెంట్ ఎపిలెప్సీ కేసుల్లోనే చేస్తారు.
Okay, thank you sir, thank you so much. Me valuable time మాకు ఇచ్చి మాకున్న డౌట్స్ అన్నీ చాలా ఓపికగా క్లియర్ చేశారు. Thank you so much.
Thanks sir.
చూశారుగా వ్యూవర్స్, ఫిట్స్ వచ్చినప్పుడు హడావిడిగా చేతిలో తాళాలు పెట్టేయటం, నోట్లో తాళాలు పెట్టేయటం, గుడ్డ కుక్కేయటం ఇలాంటివి కాకుండా ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసిన తర్వాత పేషెంట్ని సైడ్కి తిప్పి పడుకోబెట్టి తను రిలాక్స్ అవ్వాలి. రిలాక్స్ అయిపోయినమ్మటే వాటర్ కానీ కాఫీ కానీ టీ కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వద్దు. జస్ట్ అతన్ని రిలాక్స్ అవ్వనివ్వండి. రిలాక్స్ అయిన తర్వాత దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు Suman TV.